ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే జార్జెట్ సారీస్ అండి. అండ్ బ్రాసో ఉన్నాయి, అండ్ మనకి షిఫాన్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. క్వాలిటీ వైజ్ అయితే అన్నీ చాలా చాలా బాగున్నాయండి. బట్ కాకపోతే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయని క్లియరెన్స్ ఎలా అయితే ఇచ్చేస్తున్నాము. మీకు ఏదన్నా నచ్చితే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి two ninety two forty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఎనీ త్రీ కనుక మీరు చూసి చూసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ కానీ చిన్న హోల్ కానీ మేబీ ఏదైనా రావచ్చు, నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత మళ్ళీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. క్లియరెన్స్ సేల్ వీడియో క్లియర్గా చెప్తున్నాను. మీరు తర్వాత చిన్న హోల్ వచ్చింది అంటే నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నాను వీడియోస్లో, హోల్స్ వస్తున్నా ఏది వస్తున్నా క్లియర్ కట్గా మేము చెప్తున్నాము. తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ అంటే అవ్వదండి, ఎందుకంటే రిటర్న్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది, నేను పెట్టుకోవాల్సి వస్తుంది. అసలు వీటికి క్లియర్గా చెప్పాలంటే లాస్ట్కి ఇస్తున్న వీడియోస్. అలాంటప్పుడు మళ్ళీ నేను నేను మీకు ఎక్స్ట్రా మనీ వేసి పంపించాలి అంటే పంపించలేను కదా. అది ఇది ఒకటి అర్థం చేసుకోండి. మీకు కావాలి అని అనుకుంటే కంపల్సరీగా అయితే బై చేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయి అన్ని శారీస్. పర్టికులర్గా ఒక శారీ కాదు, అన్నీ బాగున్నాయి. ఏదన్నా వస్తే చిన్న పోకపోవడం కానీ లేదంటే చిన్న మిస్ప్రింట్ కానీ రావచ్చు, అంతేకాని ఓవరాల్గా శారీస్ అయితే బాగున్నాయి. రెగ్యులర్ యూస్కి డౌట్స్ అనేది పెట్టుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి two forty nine only, shipping extra. First one చూసారు కదా, ఇది వచ్చేసి షిఫాన్ వస్తుంది. నెక్స్ట్ వన్ కూడా మనకి ఏంటంటే షిఫాన్లోనే షిఫాన్ బ్రాసో అండి. బ్లౌజులు ఉంటాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇది మనకి ఏంటంటే మనం రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి బాగుంటాయి, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటాయి. ఇదైతే అసలు పర్టికులర్గా చెప్పాలి అంటే మాకే త్రీ ఫార్టీ నైన్ పడింది. బట్ ఏంటంటే ఒక్కటే శారీ ఉన్నందుకు టూ ఫార్టీ నైన్లో ఇచ్చేస్తున్నాము. కింద వచ్చేసి ఆర్కా బోర్డర్ అయితే వస్తుంది. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుందండి. మంచిగా మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది, డిఫరెంట్గా ఉంది. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇదైతే లెనిన్ జూట్ వస్తుంది అనమాట. లెనిన్లోనే ఫ్యాన్సీ మెటీరియల్ అండి, విత్ బ్లౌజు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇది వస్తుందండి. అనిపించింది కదా. ఓవరాల్గా శారీ వేర్ చేసినా కూడా చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది. ప్రజెంట్ సమ్మర్ సీజన్ కదండి. ఇదైతే మనకి బ్రాసో వస్తుంది. ఇది కూడా టూ నైంటీ నైన్ మామూలుగా పర్చేస్ కాస్ట్. బట్ కాకపోతే limited pieces one or two pieces ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ అనమాట. దీనికి బ్లౌజ్ అయితే ఇది వస్తుంది. కావాలి అని అనుకుంటే మాత్రం నీడ్ ఉంది అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు ఎక్కువ రోజులు స్టాక్ అయితే ఉండదు.
అండ్ ఇది ఆరెంజ్ అండి. ఆరెంజ్కి మస్టర్డ్ కలర్, కింద వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్ అయితే వస్తుంది. జరీ బోర్డర్ కాదు, మనకి టిష్యూలోనే లెనిన్లోనే టిష్యూ ఫ్యాన్సీ అనమాట. ఓకేనా? అలాగే దీన్ని బ్లౌజ్ చూపించేస్తాను, ఒకసారి చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసాయి. బ్లౌజ్లో అయితే డిఫరెంట్గా వచ్చాయండి అన్నీ. మనకి ఆల్మోస్ట్ సెల్ఫ్ డిజైన్ సెల్ఫ్ కలర్స్లోనే వచ్చేసాయి. కనిపిస్తుంది కదా మనకి డైమండ్ డిజైన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. అన్నీ ఓపెన్ చేసి మడతలు తీసి మడతలు వేయాలంటే కష్టం అండి. ఇలాంటి శారీస్ ఏంటంటే ఆఫర్స్ ఇచ్చినప్పుడు అన్నీ పర్టికులర్గా ఓపెన్ చేసి చూపించలేము. అందుకే జస్ట్ బ్లౌజ్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బాందిని శారీ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. లెనిన్ ఫ్యాన్సీ అండి. మెటీరియల్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, లెనిన్ ఫ్యాన్సీ. ఇది వచ్చేసి బోటిల్ గ్రీన్ అండి. ఇది కూడా మనకి same as usual bandhani blouse అయితే వస్తుంది. ఓకేనా? ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఎందుకంటే వచ్చే సమ్మర్ సీజన్ కదా, ఇలాంటి శారీస్ డైలీ యూస్కి అయితే మీకు మంచిగా ఉంటాయి, ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది వచ్చేసి పేల్ ఆరెంజ్కి కింద వచ్చేసి సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ బ్లౌజ్ అండి, సిల్వర్ కలర్ పైన మనకి ఏంటంటే orange colour, pale orange colour బుటీ అనమాట. బాగుంది శారీ అయితే ఓవరాల్గా. And next one brasso sari అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్ట్లో. కింద బోర్డర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ అది వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా two forty nine only. And ఇది కూడా అంతే అండి. ఇది కూడా మనకి three ninety nine sari, but కాకపోతే సింగిల్ పీసే మిగిలింది, రిమైనింగ్ అన్నీ సోల్డ్ అవుట్ అయ్యాయి. అందుకే ఈ ఒక్క పీస్ నేను వీడియోకి అయితే ఇంకా అంతే ఉంచుకునే కంటే టూ ఫార్టీ నైన్కి ఇచ్చేయడం బెటర్ అన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. దీనికి కూడా బ్లౌజ్ ఉంటుందండి, కాకపోతే మిస్ప్రింట్ రావచ్చు, నేను అది మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి రత్నావళి గ్రీన్ కలర్ వస్తుంది, బాందిని డిజైన్ అయితే వస్తుందండి, లెనిన్ ఫ్యాన్సీలో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుంది. చూసారు కదా, సారీస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఏంటంటే షిఫాన్ అండి, మెటీరియల్ అయితే ప్యూర్ షిఫాన్కి వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్స్ అనమాట. ఎక్కడన్నా చిన్న పోగు పోవడం ఏదన్నా ఉండొచ్చు మేబీ. ఇవన్నీ మనకి బ్రాండెడ్ అండి. క్లియర్గా చెప్పాలంటే కస్తూరి బ్రాండెడ్ ఐడియా ఉంది కదా మీ అందరికీ, కస్తూరి బ్రాండెడ్ శారీస్ అనమాట. గోల్డెన్ జెరీ ప్రైస్ అయితే అసలు మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి చేయనంత ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నా. ఓన్లీ టూ ఫార్టీ అండి, టూ ఫార్టీ. శారీ లెంత్ వచ్చేసి సిక్స్ మీటర్స్ అయితే వచ్చాయి. వన్ ఆర్ టూ శారీస్ మాత్రం ఫైవ్ మీటర్స్ వచ్చాయి, రిమైనింగ్ అన్నీ సిక్స్ మీటర్స్ అయితే పక్కా వచ్చాయి. అలాగే మీకు బ్లౌజ్ ఇది కావాలనుకుంటే ఇది వేర్ చేసుకోవచ్చు, లేదా అంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. శారీ లెంత్ అయితే అన్నీ సిక్స్ మీటర్స్ వచ్చాయి. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రం మేబీ మనకి ఫైవ్ అండ్ హాఫ్ అలా వచ్చి ఉండొచ్చు. అది నాకు క్లారిటీగా అయితే తెలీదు. నేనైతే క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి two forty two forty only అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఇవి ఎలా అంటే మనం శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, ఫుల్ శారీస్ అండి, శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే లెహెంగాస్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సెట్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్ అని చెప్పాలి క్లియర్గా అంటే, ఎందుకంటే మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. మనకి మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ షిఫాన్ వస్తుంది. షిఫాన్కి గోల్డెన్ జెరీ బోర్డర్ అనమాట. నేను మెటీరియల్ కూడా ఒకటి చూపిస్తాను, చూసుకోండి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది ఏంటంటే ఆరెంజ్ కలర్ పర్టికులర్గా లాస్ట్ టైం ఒక కస్టమర్ నాకు సేవకి కావాలి అని చెప్పి చాలా పీసెస్ తెప్పించింది. దీనిలో దగ్గర దగ్గర మనకి త్రీ ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్లో దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్లో కూడా ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కలర్స్ నేను చెప్తాను క్లియర్గా ఎన్నెన్ని ఉంది అని కూడా. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే, హోల్సేల్గా కావాలి మొత్తం తీసుకుంటా అన్నా, మొత్తం తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలే అండి. రీటైల్ తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలే. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. హోల్సేల్ వాళ్ళకు కూడా ఈ ఐటెంకి అయితే పర్టికులర్గా నేనైతే షిప్పింగ్ మెన్షన్ షిప్పింగ్ అయితే ఇవ్వను. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను టూ సెవెంటీ రూపీస్కి బై చేసుకున్న ఐటమ్. బట్ కాకపోతే క్లియరెన్స్ సేల్ వీడియో ఇవ్వాలి అన్న ఉద్దేశంతో, క్లియర్ చేసుకోవాలి స్టాక్ అన్న ఉద్దేశంతో ఇస్తున్న వీడియో. నాకు ఆల్రెడీ లాసు, దానికి మళ్ళీ నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి అన్నీ ఇవ్వాలి అంటే నాకైతే అవ్వదు. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి two forty only, shipping extra. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి గోల్డెన్ బార్డర్ అయితే వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పర్టికులర్గా ఎల్డిహెచ్లో ఎందుకు ఇస్తున్నానంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది మొన్న రీసెంట్గా కూడా అడిగారు నాకు కొంచెం గోల్డ్ బార్డర్ వచ్చేవి ప్లెయిన్ శారీస్లో ఉంటే పెట్టండి మేడం, డైలీ వేర్కైనా మేము యూస్ చేసుకుంటాము అని. నేను అలా అడిగిన కస్టమర్లని ప్రిఫరెన్స్ తీసుకొని ఇది స్టాక్ క్లియర్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో స్టాక్ అయితే మీకు వీడియో ఇచ్చేస్తున్నాను. వీడియోలో అన్ని కలర్స్ చూసేసుకొని మీకు ఏది నచ్చితే అది బై చేసేసుకోండి. ఇదైతే బోటిల్ గ్రీన్ అండి. బోటిల్ గ్రీన్కి golden border and next one ఆరెంజ్కి golden border. Orange already చూపించాను కదా. ప్రైస్ అసలు చాలా చాలా రీజనబుల్ అండి. ఎందుకంటే నాకు పడిందే టూ సెవెంటీ రూపీస్ పడ్డప్పుడు నేను తెచ్చుకున్న స్టాక్. మీకు మెటీరియల్ ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది చూడండి, ఒకసారి మెటీరియల్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇది మనకి కస్తూరి బ్రాండెడ్ శారీస్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. షిఫాన్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ that ఏంటంటే చాలామంది లంగా ఓణీలు డిజైన్ చేయించుకున్నారండి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు చాలామంది లంగా ఓణీలు డిజైన్ చేసుకున్నారు.
ఎందుకంటే లో బడ్జెట్లో మీకు లంగా ఓణి సెట్ అయిపోతుంది. ఇప్పుడు శారీ టూ ఫార్టీ పెట్టి తీసేసుకొని మీరు లైనింగ్ ఒక టూ హండ్రెడ్ కనుక పే బేర్ చేసేస్తే మీకు లంగా ఓణి అయిపోతుంది. సిక్స్ మీటర్స్ వస్తుంది కాబట్టి three meters lehenga and two meters dupatta, one meter blouse. లేదు బ్లౌజ్ మీరు ఇంకా కలంకారీ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నారనుకోండి, ఇంకా చాలా హైలైట్ ఉంటుంది లుక్. ఇప్పుడు ఏంటంటే వీటిపైన మనకి వర్క్ వచ్చినవి కూడా వస్తున్నాయి. బట్ ఇదైతే మీకు అందరికీ రీజనబుల్ ప్రైస్లో టూ ఫార్టీకి అయితే వీడియో షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ చూసేద్దాం. ఇదైతే బాటిల్ గ్రీన్ అండి. ఇందాక చూసింది మనం నాచు గ్రీన్, పాచి గ్రీన్ అండి. కలర్ అర్థమవుతుంది కదా. ఇది కొంచెం మనకి బ్లాకిష్ షేడ్ గ్రీన్ అనమాట, నాచు గ్రీన్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి రత్నావళి బ్లూ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి వీడియోకి రియాలిటీకి మేబీ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉండొచ్చేమో. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఎందుకంటే ఉన్నాయి లిమిటెడ్ పీసెస్, ఆ ఉన్నాయి మాత్రం నేను వీడియో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా మనకి two pieces or three pieces అయితే అవైలబుల్గా ఉంది. రెడ్లో అయితే ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉందండి. చెప్తున్నా కదా, ఎక్కడన్నా మేబీ పోగు అయితే పొయ్యి ఉండొచ్చు అండి. ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. బ్లాక్ మాత్రం టెన్ పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే హోల్సేల్ ప్రైస్కే వస్తుంది. మనకి వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ నుండి కూడా దొరుకుతున్నాయి, నేను కూడా చెప్తున్నాను. కాకపోతే ఈ క్వాలిటీ అయితే మీకు దొరకదు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. అది కొంచెం మనకి పల్చగా వస్తుంది, రెండు మూడు వాష్లకే మొత్తం ఇదైపోతుందండి. బట్ ఇదైతే క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి. మెయిన్ మనకి క్వాలిటీ. లాస్ట్ వన్ అండి. ఇది కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. కొంచెం మీకు వైలెట్ కలర్లో కూడా కనిపిస్తుంది, నాకు కూడా కొంచెం వైలెట్ కలర్లోనే అనిపిస్తుంది. బట్ కింద బోర్డర్ వచ్చేసి గోల్డెన్ కలర్ అండి, కాపర్ గోల్డ్ అంటాం కదా, ఆ కలర్ షేడ్లో అయితే వచ్చేసింది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.